ఒక ఫేమస్ బుద్ధిస్ట్ స్టోరీ ఊరికే సరదా చెప్తా, ఉపయోగపడవచ్చు ఎవరికైనా, నాకు కూడా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడింది ఎవరికి?
ఆ కథలో ఆ సారం అటువంటిది.
హ్మ్.
అంటే కోపం అన్నది నటన అయితే మంచిదే, కానీ ఒకవేళ రియల్గా కోపం అయితే, ఒక శిష్యుడు వచ్చి గురువుని అడుగుతాడు, నాకు ఎవరన్నా ఏమన్నా చేస్తే కోపం వస్తుంది, యాక్చువల్గా ఏం జరుగుతుందండి కోపం వచ్చినప్పుడు అంటే, నీ లోపల ఒక పేపర్ ఉన్నట్టు ఊహించుకో, దాని మీద నీ బొమ్మ ఉన్నట్టు ఊహించుకో, నువ్వు ఎన్నిసార్లు కోపడితే అన్నిసార్లు అది కాలిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 కోపం వచ్చినప్పుడల్లా బొమ్మ కాలిపోద్ది.
అంటే నువ్వే కాలుతున్నావు లోపట అని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అది దీనికి ఒక ఫేమస్ బుద్ధిస్ట్ స్టోరీ ఉంది, దాదాపు బుద్ధిస్ట్ ట్రెడిషన్స్లో ఈ కథ చెప్తూ ఉంటారు.
హ్మ్.
ఆ కథ పేరు ఏంటంటే empty boat.
హ్మ్. Empty boat.
Empty boat, ఖాళీ పడవ అని. సో ఒక నదిలో ఒక వ్యక్తి మంచి పాటలు పాడుకుంటూ ఉత్సాహంగా ఉల్లాసంగా బోట్ నడుపుతూ ఉంటాడు.
హ్మ్.
సో ఆ బోట్ ఫ్రంట్ అతను కూర్చుంటాడు, వెనక పొడువు బోట్ ఉంటుంది ఇట్లా.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అతను పోతూ పోతూ ఉండగా మెల్లగా ఇంకొక బోట్ వచ్చి అతని బోటుకి టచ్ అవుతుంది సైడ్కి.
హ్మ్. హ్మ్.
సరే ఎవరో నడుపుతున్నారు చూసుకోకుండా తగిలిందిలే అనుకుంటాడు. అనుకుని మళ్ళీ పాట పాడుతుండగా మళ్ళీ బోటు పక్కకు జరిగి మళ్ళీ కొల్లీడవుతుంది, తగులుతుంది.
హ్మ్.
తగిలితే మళ్ళీ అనుకుంటాడు, నదీ ప్రవాహం కదా ఒక్కొక్కసారి అట్లా అవుతుంది బాబు, చక్కగా చూసుకొని నడుపు అని. మళ్ళా అంటే పొద్దున్నే ఎవడి మోహం చూడడం మనకి ఇష్టం ఉండదు కదా, ఊరికే చెప్పేసాం మాట. అదంతా మళ్ళీ నడుపుతుంటాడు, మళ్ళీ తగులుతుంది. ఈసారి లోపల రకరకాల ఆలోచనలు వస్తాయి, అసలు వాడంతకు వాడు పోకుండా పక్కవాడిని డిస్టర్బ్ చేయడం ఏంది అని తన్ను తన లోపల తను అనుకుంటాడు.
హ్మ్.
అనుకునేసరి గట్టిగా చెప్తాడు,
హ్మ్.
ఇప్పటికే చెప్పాను పిచ్చి వేషాలేయకు, పక్కన చాలా నది ఉంది, అట్లా పో, నడపడం రాకపోతే నేర్చుకొని రా.
అని కోపమొస్తుందా?
ఆయనకు చాలా కోపం వస్తుంది.
హ్మ్.
తెడ్డు కొంచెం అడ్డగోలుగా వేస్తుంటాడు అనమాట, వాడి నుంచి దూరం వెళ్దామని కొంచెం పక్కకు జరుగుతాడు.
<chuckles>
మళ్ళీ ఆశ్చర్యం, మళ్ళీ తగులుతుంది. ఈసారి ఎంత కాలిపోతాడంటే కోపంలో, అంటే కోపం వస్తుంది, ఒక ఆ మనిషి మీద అసహ్యం కలుగుతుంది, ఈ మానవ జాతి పరిణామ క్రమం మీద ఒక ద్వేషం వస్తుంది, ఈ మనుషులు ఇంతే, ఇంట్లో నా భార్య ఉన్నదు, నా కొడుకున్నాడు, ఈడేవాడో వచ్చి ఇప్పుడు నాకు తగిలిస్తున్నాడు, ఇవన్నీ ఆలోచనలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా తగిలితే ఒకసారి వెనక్కి తిరిగి చూస్తాడు ఆ కట్టె పట్టుకుని, అందులో ఎవరు ఉండరు,
హ్మ్.
It's an empty boat అన్నట్టు.
చూడ్డసలు ముందు.
అంటే మామూలుగా అదే ఒక మనిషి కూర్చుని అలా తీసుకొస్తే మనం కోపడతాం.
అవును.
ఖాళీ బోటు కాబట్టి నువ్వు ఎవరి మీద కోపడాలో తెలియదు, తగులుతుంది.
అంటే గాలికొచ్చి అలా తగులుతది అతన్ని. హ్మ్.
అక్కడ అతనికి ఒక రియలైజేషన్ కలుగుతాను.
హ్మ్.
సో జస్ట్ బోట్ ఒకవేళ తగిలితే ఎలా స్పందించాలో అలా స్పందిస్తే సరిపోతుంది.
హ్మ్.
అందులో మనిషి ఉన్నాడన్న ఒక భావనలో మనం చూసినప్పుడు ఆ బోటు మనకి తప్పుగా అనిపిస్తుంది.
హ్మ్.
అట్లా మన జీవితంలో మనకి తగిలేవన్నీ నైంటీ నైన్ పర్సెంట్ ఎంటీ బోట్సే, కానీ మనం నిజంగా కోపడుతున్నాం అని కొన్ని రే డే టు డే లైఫ్లో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది మీకు వర్తిస్తుంది, నాకు వర్తిస్తుంది, ఈ భూమి మీద ప్రతి ఒక్కడికి వర్తిస్తుంది. నువ్వు కారులో పోతుంటే ఎవడో నిన్ను క్రాస్ చేసుకొని ఆల్మోస్ట్ కట్టుకొట్టి వెళ్ళిపోయాడు, నువ్వు వాడి మీద కోపడతావు, ప్రాబబ్లీ అతను హాస్పిటల్కి వెళ్తున్నాడేమో, అది మనం ఆలోచించాం.
అవును. హ్మ్.
ఒక ఫేమస్ యాక్టర్ ఉన్నాడు, అతని పేరు పింటో.
హ్మ్.
అతనికి రాజేష్ ఖన్నా అంటే చాలా ఇష్టం అంట.
హ్మ్.
కపిల్ శర్మ షోలో చెప్పాడు, రాజేష్ ఖన్నా అంటే ఇష్టం, ఇంట్లో రాజేష్ ఖన్నా పోస్టర్సే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో తను ఒక రెండు మూడు సినిమాలు యాక్ట్ చేసిన తర్వాత ఒక్కసారన్నా రాజేష్ ఖన్నాకి హాయ్ చెప్పాలి, అతనితో మాట్లాడాలి. కానీ అతను super star, the first super star in India.
మాట్లాడతారో లేదో. హ్మ్.
So ఒక స్టూడియోలో తను షూటింగ్లో ఉండగా రాజేష్ ఖన్నా కారు దిగి వస్తున్నాడు.
గురుదత్తా?
కాదు, రాజేష్ ఖన్నా,
ఆ! అదే. మాట్లాడాలనుకునే వ్యక్తి గురుదత్.
పింటో, అతను ఒక యాక్టర్ పేరు అది.
పింటోనా? ఆహా!
ఆ తర్వాత ఇతను చాలా ఉత్సాహంగా రాజేష్ ఖన్నాకి విష్ చేశాడు.
హుహు.
కానీ రాజేష్ ఖన్నా అస్సలు పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు.
హుహు.
దాంతో ఘోరంగా ఈగో హర్ట్ అయిపోయింది.
ఆహా!
అంటే ఎంత చులకన, తను ఇప్పుడు ఎంటీ బోట్ తగిలింది, కథ అల్లుకుంటున్నాడు.
ఆహా!
ఇంకా ఎంత చులకని ఈ మనిషికి, చిన్న యాక్టర్స్ అంటే పడదా, ఓన్లీ పెద్ద పెద్దోళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తాడా, ప్రొడ్యూసర్స్కి షేక్ హ్యాండ్ ఇస్తాడా, హలో చెప్తాడా, నేను కూడా పెద్ద యాక్టర్ ప్రూవ్ చేసుకున్న తర్వాత అప్పుడు చెప్తా, అది ఇది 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 అనుకున్న తర్వాత రాజేష్ ఖన్నా సినిమాలో యాక్టింగ్ చేసే అవకాశం వచ్చింది, చేయలేదు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
జస్ట్ అది మైండ్లో ఉండిపోయింది, ఏహే అసలు అతనికి రెస్పెక్ట్ లేదు మనుషులంటే, నేను ఎందుకు యాక్టింగ్ చేయాలి. ఒక సందర్భం వచ్చింది, రాజేష్ ఖన్నా ఎదురుపడ్డాడు.
హ్మ్.
పడ్డప్పుడు ఏం పింటో, ఎన్నిసార్లు నా సినిమాలో నువ్వు యాక్ట్ చేస్తే బాగుంటుంది, I'm a great fan of you, మంచి మంచి రోల్స్ ఆఫర్ చేసినా ఎందుకు చేస్తలేవంటే కక్కాడు.
హ్మ్. హుహు.
సార్ నేను స్టూడియోలో మీరు హాయ్ చెప్తే కూడా చెప్పండి, నేను చూడలేదే అన్నాడు.
హ్మ్.
నువ్వు తెలుసుకోవాల్సిందే, అసలు నేను చూడలేదు,
<laughs> ఇన్ని రోజులు మిస్ అయ్యాడుగా కోపంతో.
మిస్ అయ్యా ఎన్ని రోజులు ఎన్ని రోజులు నువ్వేదో అనుకున్నావు, అట్లాంటిది ఏమీ లేదు, నేను ఎందుకు చేయలేకపోయాను, ఎందుకు విష్ చేయను, నేను చూడలేదేమో, నీ అంతకు నువ్వు ఎట్లా కంక్లూజన్కి వస్తావు అంటే ఎంటీ బోట్.
ఆ!
ఎంటీ బోట్లో ఏదో నువ్వే పెట్టుకొని అక్కడి నుంచి ఒక కథ అల్లి, ఇంకో చిన్న కథ ఉంది, ఇది రియల్ లైఫ్లో నేను చూసింది.
హ్మ్.
ఒక కొడుకుని తండ్రి బయటకు వెళ్ళగొడతాడు.
హ్మ్.
బయటకు వెళ్ళగొట్టిన తర్వాత ఒకటే మాట చెప్తాడు, రాత్రి నీకు భోజనం లేదు, నీ పడక బయటే, నువ్వు రావద్దు, నేను నీతో మాట్లాడను, నువ్వు నాతో మాట్లాడకు అని మెడబట్టి బయటకి ఇంటేశాడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ ఇంట్లో నేను కూడా ఉన్నా. ఎంత వారించినా చాలా పెద్దగా అయిపోయింది గొడవ.
హ్మ్.
కొన్నిసార్లు ఇంకా ఆవేశంలో ఎవడెవడు మాటినాడు.
హ్మ్.
పడుకున్నాం. చాలా అసలు కంచం పెట్టుకున్న టక్కున పెట్టుకుంటున్నాడు ఆయన. నేను కొడుకును బయటకు పంపించావు, వాడు వెళ్ళిపోయాడు, ఇప్పుడు ఎవరి మీద కోపం చూ అన్నం తింటావా అంటున్నాడు నన్ను. అరే రావు, నువ్వు నా మీద ఎందుకు సీరియస్ అవుతున్నావు స్వామి, ఏ తింటే తింటే పీక్తే పీకు నువ్వు కూడా అంటున్నాడు.
హ్మ్.
మాట్లాడితే కోపం వచ్చేస్తుంది ఆయనకి. సరేలే ఆయనకేదో కోపం వచ్చిందని ఊరుకున్నాం. తర్వాత నాకు అడగాలంటే భయం వేస్తుంది, అంటే ఒక మ్యాట్ కానీ ఏదైనా ఉందా అంటే నన్ను బయటకు గెంటేస్తాయో అడిగి చూద్దాం నాకు పడుకోవడానికి ఏదన్నా అంటే, నువ్వేం చిన్న మొల్లిగానివా ఎతుకులాడుకొని పడుకునేది లేదా అని నా మీద సీరియస్ అవుతున్నాడు. సరేలే పోనీలే, ఆ కొడుకు మీద కోపం అందరి మీద తీస్తున్నాడు. పక్కన పడుకున్న తర్వాత రాత్రి తలుపు కొట్టిన శబ్దం శబ్దం అయింది. ఫస్ట్ మాట అంటే ఈ లంజా కొడుకు రావద్దన్నా మళ్ళీ బుద్ధి లేకుండా తలుపు కొడుతున్నాడు అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకొని వీడిని ఎట్లా పెంచానయ్యా, జస్ట్ తండ్రి చెప్పాడు రావద్దన్నాడు, ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్ అవతలు ఉంటే నేనే వాడిని పిలుస్తా కదా, వాడేమన్నా నా శత్రువా అంటే మళ్ళీ తలుపు కొట్టాడు.
హ్మ్.
రేయ్ నువ్వు తలుపు కొట్టాడు చంపేస్తావే అంటున్నాడు.
అంటే వేరే వాళ్ళు కొట్టుంటారు తలుపు.
తెలియదు అసలు చూడట్లే, తగిలింది బోటు, ఆ బోట్లో వాడు ఉన్నాడు ఇప్పుడు, నన్ను డిస్టర్బ్ చేయడానికి వీడు వచ్చాడు అన్నట్టుగా తను ఫీల్ అయిపోతున్నాడు.
అదే. ఆ! అదే. ఆ!
నేను అన్న కొడితే కొట్టాడు వదిలేయండి సార్, మళ్ళీ ఎందుకు మీరు ఆవేశపడతారంటే కొట్టొద్దని చెప్పి నా మాట విలువ లేకపోతే ఎట్లా అంటే, అరే రామ నీళ్ళు కావాలో లేకపోతే వాడి కడ్రారు ఉందో లేకపోతే వాడు ఫోన్ ఉందో ఏదో ఒకటి ఉండుండొచ్చు కదా, తలుపు తీస్తే వాడు నిశ్శబ్దంగా వచ్చి తీసుకుని పోతే నేను తీయను, నాకు అవసరం లేదు, ఎవరు లేకున్నా బతుకుతాను నేను, సిటీకి వచ్చినా ఆయన కాదు ఆత్మకథ అంతా చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ తలుపు మళ్ళీ తలుపు టక్కున ఈసారి రాడు తీసుకున్నాడు.
ఆ!
నేను సార్ మీరు ఇంత ఇంత ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళకని వాడు తలుపు కొట్టాడు, కొట్టొద్దని చెప్పు, నువ్వు చెప్పు, అరే బాబు నువ్వు తలుపు అంట కొట్టకరా మళ్ళీ తలుపు కొడుతున్నాడు.
హ్మ్.
వాడిని చంపవలసింది ఈరోజు, కేసు అయినా సరే నా జీవితం నాశనం అయినా సరే అని ఆవేశపడిపోయి నేను ఎంత వద్దంటున్నా నన్ను పక్కకు నూకాడు. తలుపు తీస్తే కుక్కుంది
<laughs>
ఇట్లా,
అది లోపలికి రావడం కోసం.
అది జస్ట్ దాని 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 ప్రయత్నం అది.
హుహు.
He became absolute silent, చెప్పుకోవడానికి ఏం లేదు.
అవును.
అప్పుడు ఇంకా నా వంతు నేను సీరియస్ అయినా, లేనిపోను ఊహించుకొని నువ్వు వాడిని తిడుతీవి నన్ను తిడుతీవి, నోరు మూసుకొని పడుకో.
ఆ!
ఒకవేళ తలుపు కొట్టాడు అనుకో, తీసి నువ్వు నిశ్శబ్దం ఉండొచ్చు కదా, ఇల్లు వాడిది కూడా, వాడికైనా అవసరాలు ఉండొచ్చు, బాత్రూమ్ రావచ్చు, నువ్వు హఠాత్తుగా బయటకు గెంటేస్తే కొన్ని విషయాలు ఉంటాయి ఎవరికైనా అర్థం చేసుకోదగ్గవి.
అవును. హ్మ్.
సో మనిషికి ఉన్న ప్రాబ్లం అంటే ఏదన్నా ఒక విషయం ఉంటే ఆ విషయాన్ని మాత్రమే డీల్ చేయకుండా ఆ గతాన్ని, తన కథని, తను పడ్డ కథ అన్నింటినీ కలిపి మొత్తం తన్ను తాను పాయిజన్ చేసుకుంటాడు.
అవును.
లాస్ట్ ఇంకో కథ, ఒక అడవిలో ఒక చిన్న గుడిసె ఉందంట. ఆ గుడిసెలో ఒకడు హాయిగా ఉంటున్నాడు, బుద్ధుడు లాంటి వాడు, అంటే ఏం జరిగినా ఒక విచక్షణతో ఒక ఎరుకలో ఉంచున్న వ్యక్తి.
హ్మ్.
ఫుల్ వర్షం పడుతుంది ఆ రోజు,
హ్మ్.
ఫుల్ వర్షం పడుతుంది. ఆ వర్షం పడుతుంటే ఎవరో తలుపు కొట్టారు. ఎవరు అన్నాడు. అయ్యా చాలా వర్షం పడుతుంది, పక్క ఊరికి పోవాలి, నా నా బట్టలు నానిపోతున్నాయి, బియ్యం నానిపోతుంది, నేను పోలేను, షెల్టర్ లేదు, కొంచెం షెల్టర్ ఇస్తారా అంటే అయ్యో భలేవారే అని తలుపు తెరిచాడు.
హ్మ్.
చిన్న రూమ్.
ఆ!
వచ్చిన తర్వాత టవాలు తుడుచుకుని ఓ మూలకు, చాలా సంతోషం అండి మీరు నాకు షెల్టర్ ఇచ్చారు, అదేముందండి చిన్న విషయం అది, మీరు హాయిగా పడుకోండి, నేను కాసేపు చదువుకునేదో నా వైలిన్ వాయించుకునేదో ఏదో ఉంది, బట్ పర్వాలేదు డిస్టర్బ్ చేయకండి అంటే ఎక్కువసేపు వాయించుకుంటారు, నాకు ఏమన్నా శ్రద్ధ నిద్ర రావు నిద్ర రాదు అంటే వీడిది వాడి ఇల్లు కాకపోయినా అప్పుడే స్టార్ట్ చేశాడు, వాడి మైండ్ వచ్చేసింది.
అవును.
ఆ తర్వాత అట్లేం లేదులేండి ఈరోజు వైలిన్లో వాయించలే మీకోసం పడుకుంటాను. తర్వాత టీ ఏమైనా తాగుతారా? దయచేసి గ్రీన్ టీ, షుగర్ ఎక్కువ వేయకండి నాకు, మీరు చేసుకుంటారంటే నేను మా ఆవిడ పెడితేనే తాగుతా లేకపోతే తాగను, ఇట్లాంటిదంతా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఓ మూలకు పడుకున్నాడు.
హ్మ్.
కరెక్ట్గా పడుకుందాం అనుకున్న సమయానికి మళ్ళీ తలుపు కొట్టారు ఎవరు.
ఆ!
ఒక నిమిషం చీమ తలుపు కొట్టాడు ఎవడు.
హ్మ్.
తలుపు కొడితే ఇతను ఇతను ఒక నిమిషం ఉండండి ఎవరు అని అడిగాడు వీడు.
హ్మ్.
ఇట్లా వర్షం పడుతుంది, వర్షం పడుతుంది చూసుకునేది లేదా,
హ్మ్. హ్మ్.
వేరే ఇల్లు చూసుకోండి అంటే ఒక్క నిమిషం రెండో వ్యక్తి వచ్చినవాడు.
ఆహా! ఇతనేనా? అదే. అదే.
ఇప్పుడు ఆ ఓనర్ అన్నాడు, హలో నా ఇల్లు నా ఇల్లు ఇది, నువ్వేంది అట్లాగా సార్, ఇప్పుడు మనకి ఇద్దరికంటే సరిపోతుంది, ఇంకోటి వస్తే మనకి ఎట్లా సరిపోతుంది, అది నా ప్రాబ్లం నీకెందుకు, నేను నా నియమం రాసి పెట్టుకున్నా, ఎవరు నా తలుపు కొట్టినా తీస్తాను, ఫస్ట్ ఆ బోర్డు బయట వీకేయండి, ఆ పనికిరాని సిద్ధాంతాలు ఎవడు చెప్పాడు మీకు, వద్దుద్దన్న తీశాడు.
ఆ! హ్మ్. ఆ!
తీస్తే ఇంకొకటి వచ్చాడు. రాగానే వాడిని ఒక టైప్లో చూశాడు వీడు, ఫస్ట్ వచ్చినాడు ఆబ్వియస్గా.
అవును గదా!
ఇతను మాత్రం సేమ్ ట్రీట్ చేశాడు, తుడుచుకోండి, టీ ఏమన్నా తాగుతారా, తాగుతాడు తాగుతాడు ఎందుకు తాగాడు వీడు స్టార్ట్ చేశాడు.
హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ముగ్గురు పడుకున్నారు. వీడు మాట్లాడే విధానం, ఫస్ట్ వచ్చిన వ్యక్తి ఎవరు, నాకంటే అర్జెంట్ పనుండి పోయినా, నీకేమైంది, రేపు పోవచ్చు కదా సార్, నిశ్శబ్దంగా ఉండండి, మీ పని మీది, ఆయన పని ఆయనది, నేను కాసేపు వైలిన్ వాయించుకుంటాను పర్వాలేదంటే రెండో వచ్చిన వ్యక్తి కూడా, అమ్మ ఇంత రాత్రిపూట బంద్ చేసుకుని పడుకోరా సార్, అలసిపోయినా మళ్ళీ వైలిన్ గిలింది ఏంది, సరే సరే మీకోసం కూడా నేను వైలిన్ వాయించనులే, టీ ఏమైనా తాగుతారు ఒకటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు పిచ్చాపాటిగా మాట్లాడుకుంటున్నారు వీళ్ళిద్దరు. మాట్లాడుకుంటూ ఇతను చెప్తున్నాడు ఓనర్, నేను పడుకునే సమయం ఏంది, నిశ్శబ్దంగా ఉందంటే నువ్వు పడుకుంటే పడుకో, మాకు నిద్ర రావద్దు, సరే మాట్లాడుకోండి. ఇంకో తలుపు కొట్టాడు వాడు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఫస్ట్ వాడు చెప్తున్నాడు, నాకు నువ్వు వస్తే నేను రానియలే, ఈడు వీడు సొంత ఇల్లు, అది మాకు ఇంతకంటే పెద్ద ఇల్లు ఉంది, పెద్ద ఇంత గుడిసె పెట్టుకుని పెద్ద కథలు చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఓ బాబు నువ్వు ఇప్పుడు తీస్తే మాత్రం బాగుండదు, ప్లేస్ సరిపోతుంటే బాబు ఎవరు వచ్చినా తలుపు తీయాలని నిర్ణయం తీసుకున్నాను నేను అంటే వీళ్ళిద్దరు వానికి అడ్డుపడ్డారు.
హ్మ్.
అరే ఇది నా ఇల్లు, నువ్వు నువ్వు నాకు ఎట్లా అడ్డుపడతా అంటే మనకు మాకు ఇబ్బంది అవుతుంది,
హ్మ్.
అవన్నీ అనవసరం, నేనైతే తీస్తాను. వాడు ఇద్దరిని పక్కకు దులిపి తీస్తే ఇంకోటి వచ్చాడు, వాడు ఇంతలా ఉన్నాడు. చూడగానే విపరీతమైన కోపం వచ్చిందంట.
ఆ!
అసలు ఈ ఫస్ట్ పర్సన్ అసలు మీరు ఎందుకు కోపడుతున్నారు? అనవసరమైన విషయాన్ని ఎందుకు రాసుకుంటున్నారు? మీలాగే అతను కూడా ఒక షెల్టర్ కోరుకుంటున్నాడు, ఇస్తే వచ్చి తప్పేంది? నీకు ఉదార స్వభావం ఉందేమో మాకు లేదు. ఇగో నా దుప్పటైతే నేను ఎవడికి ఇయ్యా, నాకు టచ్ అయితే ఊకోను, ఈ రెండు బండలు నావి, ఆ రెండు బండలు వాడు ఎవడన్నా చావని మాకు సంబంధం లేదు. అప్పుడు ఈయన చెప్పాడు, నేను ఆయన మూల కూర్చుంటానులే అన్న తర్వాత ఆ వ్యక్తి అన్నాడంట, ఏం రా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇల్లు ఇల్లు మీద మరి ఈడెవడు మాట్లాడి నీకు అని కొట్ట నీకు పోయినాను. అరే మీరు ఎందుకు ఆవేశపడుతున్నారు ఇంత చిన్న విషయానికి అంత చెప్పినా వాళ్ళు పెద్ద గొడవ పడ్డారు.
ముగ్గురు.
ఇతను పెద్ద కుండ ఎత్తేసాడు కిందకి. మీకు షెల్టర్ ఇస్తే మీరు నా పీస్ ఆఫ్ మైండ్ నాశనం చేస్తున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారు? కొంచెం నాకు ఏం చేస్తున్నాం కాదు, లోపల లాగ్ చేయి, ఇంకెవడు వచ్చినా రాని. ఇంత రాత్రి ఎవడు వస్తాడబ్బా, ఎవడు రాడు, వచ్చిన ప్లేస్ లేదు కదా.
ఆ!
కానీ ఒక్క నా నియమం, నీ నియమం పాడుగాల, ఎవడొచ్చినా తలుపు తీస్తాను, ఏం నియమం అయ్యా ఇది? ఒక దొంగ రావచ్చు, మిమ్మల్ని దొంగ అనుకున్నా నేను, అనుకోలేదు కదా, చూద్దాం ఏం జరుగుతుందో.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒక గంట గడిచింది, మళ్ళీ తలుపు శబ్దం వచ్చింది. వీళ్ళు ముగ్గురు వాడిని చూశారు. ఇప్పుడు తీస్తావా? హండ్రెడ్ పర్సెంట్ తీస్తా. నువ్వు తీసినావంటే నేను నీ కాళ్ళు కొడతా నేను. ఏమనుకుంటున్నావు, డ్రామాలు ఆడుతున్నావా? ఇంకో దుప్పటి ఉందా చూపి? అరే నా దుప్పటిస్తా సామి, ఒక్కటి ఎవడొచ్చిందా నువ్వు బయటకు పోయి పండుకుంటాను ప్రామిస్ చెయ్యి, వాళ్ళు లోపలికి రానిస్తాం అని ముగ్గురు చెప్పారు. అప్పుడు చెప్పాడు, ఎవరు వచ్చినా నేను బయట వర్షంలో తడుచుకుంటూ పడుకుంటాను, దయచేసి పడుకోండి అని చెప్పిన తర్వాత ఈనాడు మొండి నా కొడుకు అని చెప్పి తీ చూద్దాం ఎవడొస్తాడో వాని సంగతి మేము చెప్తామంటే ఇట్లా తీయగానే పులి లోపలికి వచ్చిందంట, వీడు బయటికి వెళ్ళిపోయినా.
హ్మ్.
చెప్పాను కదా సార్ పులి వచ్చింది లోపలికంటే మీరే చెప్పారు కదా, ఎవరు వచ్చినా నువ్వు బయటికి వెళ్ళిపోయి దాన్ని లోపలికి పంపివ్వని. పులి సార్ వచ్చారు, ఎవరు వచ్చినా తలుపు తీస్తా అని చెప్పిన. రెండోది చాలాసార్లు వచ్చింది అది. నేను యాక్చువల్ తలుపు కొట్టే ప్రతిసారి పులి అనుకుంటున్నా, నాకు దాంతో ఏ వైరం లేదు, అది నోరు మూసుకుని పండుకుంటుంది, పొద్దున్నే వెళ్ళిపోతుంది. మీరు మీరు చావండి. ఒక్కటి నేను భరించినట్టు అది భరించదు, నోరు మూసుకుని పడుకుంటే అది మూలకు పడుకుని వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయి మీ ఇష్టం. అట్లా అట్లనే మనకి ఏదైనా కోపం వచ్చింది, జస్ట్ నిశ్శబ్దం ఉంటే సాల్వ్ అవ్వచ్చు. సరే మనం కుటుంబ సభ్యులం ఉంటాం కాబట్టి కొన్నిసార్లు మనం ప్రత్యేక సందర్భంలో అరవాల్సి వస్తుంది, కానీ ప్రతి సందర్భానికి కోప్పడి ప్రతి సందర్భానికి మనం చిరాకు పడి ఎవరి మీద అంటే వాళ్ళ మీద మన కోపాన్ని ప్రదర్శిస్తే అంటుకుపోయేది మనమే అన్నది దీని సారాంశం. టైసన్ ఈ మధ్య ఎప్పుడన్నా కోపడ్డావారా? పోయింది వాళ్ళు కోపం చచ్చిపోయింది. ఇది కథ. తామర పువ్వు కనిపిస్తుందా? లేదు సార్, కమలం, లిల్లీ కమలం అది కదా, తెల్ల కమలం.
కమలం.
సో కోపం నటించండి, కోపడొద్దు, ఇంతే సారాంశం.
ఆ కలవ పువ్వంటే వేరే, ఇది తామరే లాగుంది.
తామర ఇట్లుండదు, ఇట్లా పొడుగుండి ఇంత ఉంటుంది అది.
హ్మ్. రేకలు రేకలు. హ్మ్.
మనం అక్కడ చూసాం కదా నర్సరీలో, అది తామర నాకు తెలిసి. This is water lily.
అంతే.
Tata, bye bye.